నా పేరు వినోద్ కుమార్ అమ్మ, వినోద్ కుమార్ వల్లభనేని. నేను ఆల్మోస్ట్ ట్వంటీ ఇయర్స్ ప్లస్ నుంచి ఇక్కడికి వస్తున్నా. ఆల్మోస్ట్ నేను బ్యాచిలర్ లైఫ్లోనే బాబాగారి దగ్గరికి రావటం స్టార్ట్ చేశాను. ఇప్పుడు నాకు ఆల్మోస్ట్ సిఎస్ సిఏ ఫౌండేషన్ చేస్తున్న కూతురు ఉంది. అంటే నేను ఎంత ఏజ్ నుంచి వస్తానో మీకు అర్థమవుతుంది. ఇక్కడ ప్రతి అడుగు మన లైఫ్లో ప్రతి సక్సెస్, ప్రతి కష్టం నేను బాబాగారి దగ్గరికి వచ్చి చెప్పి ఆయన అనుమతి తీసుకునే వెళ్ళేవాడిని అమ్మ. ఏ వర్క్ అయినా సరే గురువారం నాడు స్టార్ట్ చేయటం అనేది మాకు బేసిక్గా వచ్చిన సాంప్రదాయంలాగా అనుకోండి. అది ఆ రోజు అమావాస్య గురువారం అయితే చాలు వర్క్ స్టార్ట్ చేసేవాళ్ళము. అలా సిచ్యువేషన్ నుంచి నేను ఒక చిన్న పరిస్థితి నుంచి ఈరోజు ఒక దేవుడి దయతో ఆ అద్భుతమైన పరిస్థితిలో ఉన్నానండి. అద్భుతమైన పరిస్థితిలో ఉన్నాను. షిరిడీకి ఆల్మోస్ట్ నేను వెళ్ళి ఒక ఫోర్టీన్ ఇయర్స్ అవుతుందమ్మా. షిరిడీ వెళ్ళకపోయినా పంజాగుట్ట వస్తే చాలు అనే ఒక నమ్మకంతో నేను హండ్రెడ్ పర్సెంట్ షిరిడీకి వెళ్ళాల్సిన అవసరం లేదు, నువ్వు పంజాగుట్ట రా, పంజాగుట్టలో తీసుకోండి అనే ఒక ఇది ఆయన నాకు ఒక దారి చూపించినట్టే అనిపించింది. ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ అమ్మ, నేను చెప్పడానికి ఒకటి రెండు ఉంటే నేను ఎమోషన్స్ కానీ నేను ఆయన ఫీలింగ్స్ వచ్చి మాకెందుకంటే ఇక్కడ ఆయనతో మాట్లాడి ఆయనతో కష్టం చెప్తే ఆ కష్టం హండ్రెడ్ పర్సెంట్ నాకు ప్రతిసారి నాకు సొల్యూషన్ దొరికిందమ్మ. ప్రతిసారి నాకు సొల్యూషన్ దొరికింది. పంజాగుట్ట బాబా గారి దగ్గరికి వచ్చి మీరు స్వచ్ఛంగా నిజమైన మీ కష్టం, ఎలాంటి కష్టమైనా నాకు అయ్యా నాకు ఈ కష్టం ఉంది బాబా, ఈ కష్టం నుంచి గట్టెక్కించండి అంటే హెల్త్ వైజ్ కానీ మీ ఏదైనా, నేను ఇదే అని అదని రికమెండ్ చేయటం కాదండి, మీరు ఏదైనా సరే ప్రాక్టికల్గా మీరు రండి. మీరు వచ్చి ఆయనతో నా అనుభూతి ప్రకారం అయితే ప్రతి కష్టానికి ఆయన క్లియర్ సొల్యూషన్ అమ్మ. ఆయనతో మీరు ఒక మాట చెప్పండి, ఈ కష్టం నాకు వస్తుంది బాబా, నాకు ఒక దారి చూపించండి అంటే ఖచ్చితంగా ఆయన నాకు దారి చూపించినట్టు మీకు చూపిస్తాడు. పరిపూర్ణమైన విశ్వాసంతో ఇన్ని సంవత్సరాల నుంచి నేను ఈ గుడికి వస్తున్నానమ్మా. మీ అందరికి కూడా అదే విశ్వాసం ఈ బాబా గారి దగ్గర దొరుకుతుందని మీరు వచ్చి ఆయనతో ఒక్కసారి ఈ గుడికి రండి, ఈ గుడిలో ఉన్న మహత్యం చూడండి, ఆ అద్భుతాన్ని ఏంటో మీరే ఆనందించండి. అంతకన్నా ఎక్కువ చెప్పేది ఏమి లేదు నాకు.